Hi, hello, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కూసుమంచి మండలంలో చెట్టును ఢీకొట్టిన బైక్, ఒకరు మృతి. ప్రభుత్వ పాఠశాలలో క్రీడా ప్రాంగణం ఏర్పాటు, విద్యార్థుల ఉపాధ్యాయులకు అంతరాయం. తిరుమలలో సాధారణంగా కొనసాగుతున్న భక్తుల రద్దీ. పార్టీ జెండా ఆవిష్కరించిన హీరో విజయ్. మద్దూరు, కొత్తపల్లి వివిధ మండల కేంద్రాల్లో రైతులు, బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున ధర్నా. రేవంత్ దైవ ద్రోహానికి పాల్పడ్డారు మాజీ మంత్రి కేటీఆర్. సేస్ ఘటన కలిచివేసింది సీఎం చంద్రబాబు. శ్రద్ధా కపూర్ స్త్రీ టూ ఫస్ట్ వీక్లోనే రికార్డ్ వసూళ్లు. అడ్డగోలు ఆంక్షలతో రైతులను మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతల fire. Telangana group two exam schedule విడుదల. బైక్ చెట్టును ఢీకొట్టిన ఘటనలో ఓ వ్యక్తి మృతి చెందిన ఘటన కూసుమంచి మండలంలో చోటు చేసుకుంది. పెద్ద పోచారం గ్రామానికి చెందిన జంపాల నాగయ్య అనే వ్యక్తి పెద్ద పోచారం నుండి నరసింహులగూడెం వైపు బైక్పై వెళ్తుండగా ప్రమాదవశాత్తు చెట్టును ఢీకొట్టాడు. దీంతో అతడిని ఖమ్మం ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యలో మృతి చెందాడు. మృతుడికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. జోగులాంబ గద్వాల జిల్లా అల్లంపూర్ నియోజకవర్గం ఎర్రవల్లి మండలం పూటాన్ దొడ్డి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ప్రాథమికోన్నత పాఠశాల ప్రాంగణంలో పబ్లిక్ కు సంబంధించిన క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేశారు. దీంతో పాఠాలు బోధించే క్రమంలో అంతరాయం కలిగే అవకాశం ఉందని విద్యార్థులు, ఉపాధ్యాయులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రాంగణంలో కొంతమంది పోకిరీలు కలిసి పాఠశాల జరిగే సమయంలో అంతరాయం కలిగించడం జరుగుతుందని తెలిపారు. గత ప్రభుత్వం చేసిన తప్పిదం వలన ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయని ఉపాధ్యాయులు వాపోయారు. ఈ విషయంలో ప్రస్తుత ప్రభుత్వం వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఇవాళ తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగానే ఉంది. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు పన్నెండు గంటల సమయం పడుతోంది. స్వామివారి దర్శనం కోసం పదకొండు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. నిన్న శ్రీవారిని డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది భక్తులు దర్శించుకోగా ముప్పై మూడు వేల అరవై ఆరు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. కాగా స్వామివారి హుండీ ఆదాయం నాలుగు పాయింట్ పన్నెండు కోట్లు వచ్చినట్లు టీటీడీ అధికారులు తెలిపారు. తమిళ స్టార్ హీరో విజయ్ దళపతి ఈ ఏడాది తమిళగ వేట్రి కలగం పేరుతో కొత్త రాజకీయ పార్టీని ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. తాజాగా ఆ పార్టీకి సంబంధించి జెండాను ఆవిష్కరించారు. చెన్నైలో తన పార్టీ కార్యాలయంలో విజయ్ ఈ జెండాను ఎగురవేశారు.
ఎరుపు పసుపు రంగుల్లో ఉన్న పార్టీ జెండాపై రెండు ఏనుగులు అటు ఇటు ఉన్నాయి. జెండాతో పాటు పార్టీ గీతాన్ని కూడా ఆయనే విడుదల చేశారు. B R S working president K T R Kodangal మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి పిలుపు మేరకు ఇవాళ కొడంగల్ నియోజకవర్గం మద్దూరు, కొత్తపల్లి వివిధ మండల కేంద్రాల్లో రైతులు, బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున ధర్నాలో పాల్గొన్నారు. రైతులకు ఎలాంటి షరతులు లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే అర్హులైన ప్రతి రైతుకు రుణమాఫీ చేయాలని మద్దతు మండలం బీఆర్ఎస్ అధ్యక్షులు కె గోపాల్, కొత్తపల్లి మండల అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఎన్డి సలీం, సీనియర్ నాయకులు వీరారెడ్డి శివకుమార్, పిఎస్సిఎస్ మాజీ చైర్మన్ బర్లా జగదీష్, మండల బీఆర్ఎస్ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షులు నెల్ల రాములు తదితరులు పాల్గొన్నారు.
రైతుల వ్యతిరేకి, ప్రజల వ్యతిరేకి అయినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, రైతులను నట్టేట ముంచి మోసం చేసినటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేయడం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి రైతులకు, మరి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మీరందరూ గమనించాలి, ఇక్కడికి వచ్చినటువంటి వారు ఆలోచన చేయాలి. ఈడ ఇన్న తర్వాత ఊళ్ళలోకి పోయిన తర్వాత కూడా మీరు చర్చ చేసుకోవాలి. ఏందయ్యా అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ కన్నా ముందు ఏం చెప్పిండ్రయ్యా అంటే, telangana రాష్ట్రం లోపల దాదాపు నలభై ఏడు లక్షల మంది రైతులు ఉన్నారు. వాళ్ళందరికీ నలభై ఒక్క వేల కోట్ల కోట్ల రూపాయలు రుణమాఫీకి అవసరమవుతాయని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఎప్పుడయ్యా అంటే ఈ ఎలక్షన్ల కన్నా ముందు. మరి ఎలక్షన్లు అయినాయి, గెలిచిండు. గెలిచిన తర్వాత మరి కేబినెట్ మీటింగ్ పెట్టి కేబినెట్ మీటింగ్ లోపల ముప్పై ఒక్క వేల రూపాయల ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అవుతాయని చెప్పి పదివేల కోట్ల రూపాయలు తగ్గించిండు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం బోడుప్పల్. దశమహావిద్యలు అవపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు రాఘవ గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. మా అడ్రస్ శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, Boduppal depot, Rama complex, Boduppal. Cell nine zero three zero two zero one nine four one.
Welcome back. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. రుణమాఫీపై ప్రభుత్వ కోతలతో రైతులను మోసం చేసిందని దుయ్యబట్టారు. చేవెళ్లలో బీఆర్ఎస్ నేతల ధర్నాలో ఆయన మాట్లాడారు. హామీల అమలు గురించి అడిగితే నిండు సభలో సబితను అవమానించారని మండిపడ్డారు. రుణమాఫీ చేస్తానని దేవుళ్లపై ఒట్లు వేసి అమలు చేయకుండా రేవంత్ దైవ ద్రోహానికి పాల్పడ్డారన్నారు. అచ్యుతాపురం సేజ్లో జరిగిన ప్రమాదం దురదృష్టకరమని సీఎం చంద్రబాబు అన్నారు. ఈ ఘటన తనను కలిచివేసిందని చెప్పారు. గత ప్రభుత్వం వ్యవస్థలను నాశనం చేసింది. వాటిని బాగు చేసే క్రమంలో ఇలాంటి ఘటన జరగడం బాధాకరం. పదిహేడు మంది చనిపోయారు. పది మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఇరవై ఆరు మందికి స్వల్ప గాయాలయ్యాయి. వారికి అందుతున్న వైద్యంపై నిత్యం సమీక్ష చేస్తున్నారు. అవసరమైన వారికి ప్లాస్టిక్ సర్జరీలు కూడా చేయిస్తాం అని తెలిపారు. బాలీవుడ్ భామ శ్రద్ధా కపూర్ ప్రధాన పాత్రలో రిలీజ్ అయిన రికార్డు స్థాయిలో కలెక్షన్లు వసూలు చేస్తోంది. ఈ మూవీ ఫస్ట్ వీక్లోనే నాలుగు వందల కోట్లు క్లబ్లోని చేరిపోయింది. గ్లోబల్ వైడ్గా స్త్రీ టూ నాలుగు వందల ఒకటి కోట్లు వసూలు చేసింది. వీటిలో భారత్ నుంచి మూడు వందల నలభై రెండు కోట్లు వసూలు రాబట్టింది. ఇదే ట్రెండ్ కొనసాగితే అవలీలగా ఐదు వందల కోట్లు క్లబ్లోకి చేరిపోయినట్టేనని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ గురువారం కొడంగల్ మాజీ శాసనసభ్యులు పట్నం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి కొడంగల్ అంబేద్కర్ కూడలి వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు, రైతులు మాట్లాడుతూ కాంగ్రెస్ రైతు రుణమాఫీ ఒక పెద్ద మోసమని, కాంగ్రెస్ పూర్తి చేశామని చెప్పుకుంటున్న రెండు లక్షల రుణమాఫీ పూర్తిగా బోగస్ అని రైతులు మండిపడ్డారు. రైతులకు అడ్డమైన హామీలు ఇచ్చి వాటిని నెరవేర్చకుండా దేవుళ్ల మీద ఒట్లు వేసి ఇటు రైతులను, ప్రజలని, దేవుళ్లను మోసం చేశాడని సీఎం రేవంత్ రెడ్డి మీద వెంటనే చీటింగ్ కేసు పెట్టాలని కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి కొడంగల్ సీఐకి కంప్లైంట్ ఇచ్చి అనంతరం కొడంగల్ ఎంఆర్ఓకి రైతుల పక్షాన వినతి పత్రం అందజేశారు. Telangana Public Service Commission Group two exam schedule విడుదల చేసింది. డిసెంబర్ పదిహేను, పదహారు తేదీల్లో ఉదయం, మధ్యాహ్నం సెషన్స్లో ఈ పరీక్షలు జరగనున్నట్టు టీజీపీఎస్సీ తెలిపింది. ఈ పరీక్షలకు సంబంధించిన హాల్ టికెట్స్ వారం ముందు విడుదల చేస్తామని ప్రకటించింది. కాగా ఆగస్టులో జరగాల్సిన పరీక్షలను చదువుకునేందుకు మరింత గడువు కోసం నిరుద్యోగుల ధర్నాలు చేయగా ప్రభుత్వం వాయిదా వేసిన సంగతి తెలిసిందే. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. కూసుమంచి మండలంలో చెట్టును ఢీకొట్టిన బైక్, ఒకరు మృతి. ప్రభుత్వ పాఠశాలలో క్రీడా ప్రాంగణం ఏర్పాటు, విద్యార్థుల ఉపాధ్యాయులకు అంతరాయం. తిరుమలలో సాధారణంగా కొనసాగుతున్న భక్తుల రద్దీ. పార్టీ జెండా ఆవిష్కరించిన హీరో విజయ్. మద్దూరు, కొత్తపల్లి వివిధ మండల కేంద్రాల్లో రైతులు, బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున ధర్నా.
రేవంత్ దైవ ద్రోహానికి పాల్పడ్డారు మాజీ మంత్రి కేటీఆర్. సేస్ ఘటన కలిచివేసింది సీఎం చంద్రబాబు. శ్రద్ధా కపూర్ స్త్రీ టూ ఫస్ట్ వీక్లోనే రికార్డ్ వసూళ్లు. అడ్డగోలు ఆంక్షలతో రైతులను మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ నేతల fire. Telangana group two exam schedule విడుదల. ఇవి ఇప్పటివరకు ఉన్న updates. Keep watching news watch.